ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. మన ప్రియులు దైవజనులు అయినటువంటి ప్రవీణ్ పగడాల గారికి మరి నా అశ్రు నివాళులు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రోజున తెలుగు రాష్ట్ర క్రైస్తవ ప్రజలు, యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు ఎంతో మనోవేదనకు గురై ఉన్నాడు. ఒక మంచి దైవజనుడిని కోల్పోయామని కొన్ని లక్షల మంది ఆయన అంతిమయాత్రకు హైదరాబాద్ కూడా వెళ్ళడం మనం చూసాం ప్రియులారా. సో ఇలాంటి దుఃఖంలో మనోవేదన కలిగినటువంటి క్రైస్తవ ప్రజల మధ్యలో కొంతమంది మతోన్మాదులు మరి ఎంతో ఆనందంతో గంతులేస్తూ ఉన్నారు. చూడండి, ఒక సహోదరి, మరి ఆమె పేరు నాకు తెలియదు కానీ చాలా నీచంగా మరి ఆ పాస్టర్ గారి గురించి, ప్రవీణ్ గారి గురించి మాట్లాడుతూ ఉంది. తర్వాత పాటలు పాడుతూ ఉంది, వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంది. ఏమండి, ఏ ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తిని మరి మనము ప్రేమించాలి, గౌరవించాలి. ఆ ఎందుకంటే తను ఇంకెప్పటికీ మాట్లాడలేడు కాబట్టి. శత్రువైనా క్షమిస్తాడండి ఒక వ్యక్తి మరణిస్తే. ఈ రోజున మనము రాజకీయ నాయకులు కూడా చూస్తూ ఉన్నాం. సో ఈ లోకంలో మనం ఒక మనుషులుగా బ్రతుకుతున్నాం. ఆయన అన్న మాట ఏంటండి, మనిషిని మనిషిగా చూడండి అన్నాడు తప్ప అంతకు మించి ఆయన ఎక్కువ బోధలేమీ చేయలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ స్త్రీ పాట పాడుతుంది ఏంటంటే ముత్యాలు వస్తావా అని మరి తండ్రి అయిన దేవుని గురించి, యేసుక్రీస్తు గురించి వెటకారం చేస్తూ వ్యంగ్యంగా మాట్లాడుతుంది. చూడండి, ఒక క్రైస్తవ స్త్రీ కానీ, ఒక బౌద్ధ మతానికి చెందినటువంటి స్త్రీ కానీ, ఒక జైన్ మతానికి చెందినటువంటి స్త్రీ కానీ, ఇంకా అనేక మతాలు భారతదేశంలో ఉన్నాయి, హిందూ మతమే కాదండి, ఒక ముస్లిం మతానికి చెందినటువంటి స్త్రీ కానీ ఎవరైనా ఇంత అసహ్యంగా మాట్లాడారా? మరి ఎందుకు ఇంత అసహ్యం అసహ్యంగా మాట్లాడుతున్నటువంటి స్త్రీలను ఈ హిందూ సమాజం మరి గౌరవిస్తుంది? అంటే ఇలాగే మాట్లాడాలి స్త్రీలు, హిందూ స్త్రీలందరూ కూడా ఇలాగే మాట్లాడాలని ప్రోత్సహిస్తున్నారా? ఓ నా భారతదేశమా? ఇంకెవరైనా ఇతర ఇతర మతాలకు చెందినటువంటి స్త్రీలు ఎవరైనా ఇంత నీచంగా మాట్లాడుతున్నారా? ఒక గొప్ప మహానుభావుడైన సంఘ సంస్కర్త, ఏమైనా మనిషి బ్రతుకుంటే దేశానికి సేవ చేయాలి, మేలు చేయాలని కోరుకుంటారు. సో అలాగే ఆయన ఒక సేవకుడైనప్పుడు కూడా ఆయన వెనక మరి ఎంత నెట్వర్క్ ఉందో ఎవరికైనా తెలుసా? ఆయన రెండు సాఫ్ట్వేర్ కంపెనీలకు అధినేత అంట. హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, అలాగే అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. అనేక మందికి ఉపాధి కల్పిస్తే కల్పించి పోషిస్తూ ఉన్నాడు. మరి దేశానికి సేవ చేయడం కాదు అది.
అలాగే ఎంతో మంది అనాథ పిల్లల్ని చేరదీస్తూ చదివిస్తూ ఉంటాడంట. ఎంత గొప్ప సాక్ష్యం అండి ఆయనకు ఉంది. ఈరోజు సేవకుడిగా చూస్తున్నారు, వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఈ స్త్రీ తన ఇష్టం వచ్చేలా మాట్లాడుతుంది. రాధా మనోహర్ దాసు తన ఇష్టం వచ్చేలా మాట్లాడుతున్నాడు. ఇంత గౌరవ కరుణాకరన్ తన ఇష్టం వచ్చేలా మాట్లాడుతున్నాడు. క్షమించాలండి, ఆయన చనిపోయాడు. మానవత్వం ఉంది అసలు మీకు? ఒక మనిషిలాగా బ్రతుకుతున్నారా, మృగాల్లాగా బ్రతుకుతున్నారా? తీవ్రవాది అంటే ఎవరో కదండి, మీలాంటి వాళ్ళే తీవ్రవాదులు అంటారు అనుకోండి బహుశా. క్షమించరాని మనసు మీది. ఆయన చనిపోయాడు, ఎంతో మనోవేదనకు గురవుతున్నటువంటి క్రైస్తవ సమాజం, తన భార్య బిడ్డలు, వారికి ఎవరండి దిక్కు ఈ లోకంలో? అఫ్ కోర్స్ మాకు దేవుడు ఉన్నాడు, మాకు దేవుని పట్ల విశ్వాసం ఉంది. ఇది శాశ్వత జీవితం కాదండి. ఇది డెబ్బై సంవత్సరాలు లేదా ఒక ఎనభై సంవత్సరాలు ఈ భూమి భూమి మీద బ్రతుకుతాం. ఆ తర్వాత శాశ్వతమైన జీవితం మాకు ఉందని మేము నమ్ముతాం. కాబట్టి మేము హతసాక్షి ఈరోజు ఆయన ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో ఉంటుంది. ఇంకా కొంతమంది హతసాక్షులు కావాలంటే యేసుక్రీస్తు రాకడ జరగాలంటే బహుశా ఇలాంటి వారు ఇంకా ఉన్నారు కొంతమంది. అంత గొప్ప జీవితం ఆయన, గొప్ప హతసాక్షి ఆయన. కాబట్టి ప్రియులారా, ఈ స్త్రీ యొక్క ఈ స్త్రీకి కరుణాకరన్ సుగునికి, రాధా మనోహర్ దాస్కి త్వరలో మారు మనసు కలగాలని మనం ప్రార్థిద్దాం. వినండి ఈ స్త్రీ మాటలు ఎంత నీచంగా మాట్లాడుతుందో. వీరు త్వరలో మారాలని ప్రార్థిద్దాం.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గణేష్, హాయ్. అయితే ఆ ఈరోజు ఎవడి గురించి ఈడున్నాడు కదా, పగడాలు పగడాలు పగిలిందా ముత్యాలు దోర తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన. వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగల ఏట్రా అమెరికా, అమెరికాలో ఏంటది ఆ ఊరు పేరు, అది నీ బాబుదే, మన నాన్న, మన అయింది, మన అయింది, my king, my రాజు, నా రాజు రాజు. ఈడు మోస్ట్ గొర్రె నవ్వు ఈడు. ఆ మరి ఏమనుకున్నారు my king. ఈడు ఎంత ఒళ్ళు పోత్రం కాకపోతే సనోతరం అంటావా? ఆ ముష్టి గొర్రెగా ముష్టి మూత వేసుకొని పేడ మొహం వేసుకొని, ఆ నా నాయన నా బాబు, ఆ ముష్టి నవ్వేసుకో, నవ్వెందుకురా వస్తుంది పనికి మళ్ళీ నీకు? ఆ స్పీచ్ ఇచ్చినప్పుడు నవ్వెందుకురా?